రక్తదానానికి యువత మరింత చొరవ చూపాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని విశాఖ జిల్లా సోషల్ సర్వీస్ ప్రధాన కార్యదర్శి నమ్మి సతీష్ అన్నారు. ఈ మేరకు సీతానగరంలో సంజీవని బ్లడ్ బ్యాంక్ మరియు ఫస్ట్ బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రక్తదానం మహాదానమని, ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రాణాలు నిలిపే మహోన్నతమైన కార్యక్రమం రక్తదాన శిబిరం అని అన్నారు. ఇప్పటి వరకు 66 సార్లు రక్తదానం చేసి విశాఖపట్నంలోనే అత్యధిక సార్లు రక్తదానం చేసిన వ్యక్తిగా సతీష్ ఉండటం అభినందనీయమన్నారు. ఇటువంటి శిబిరాలు ఏర్పాటు చేసి అధిక మొత్తంలో యూనిట్లు సేకరించగలిగితే అన్ని ప్రాణాలు నిలిపిన ప్రాణదాతలు అవుతారని అన్నారు. విశిష్ట కార్యక్రమానికి నాంది పలికిన సతీష్ అండ్ సీతానగరం యూత్ యువతను అభినందించారు. ఈ కార్యక్రమంలో తోకడా శ్రీను, RNV Prasad, Pentaiah, Anand, Kanakababu తదితరులు పాల్గొన్నారు.
14/6 నా ప్రతి సంవత్సరం బ్లడ్ డొనేషన్ డే అనమాట. నేటికి సంజీవిని బ్లడ్ బ్యాంక్ నుంచి 10 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ప్రతి సంవత్సరం కూడా సంజీవిని బ్లడ్ బ్యాంక్లో 8 సంవత్సరాలుగా కంటిన్యూ చేశాను. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా సీతానగరం గ్రామంలో పెట్టడం జరిగిందనమాట. నేటికి ఈ రోజుకి 66 సార్లు బ్లడ్ డొనేషన్ చేశాను. ఈ సంజీవిని బ్లడ్ బ్యాంక్ నుంచి కానీ ఫస్ట్ బ్లడ్ బ్యాంక్ నుంచే కానీ ఎంతోమందికి ఎన్నో విధాలుగా బ్లడ్ డొనేషన్ చేసినా సరే నేను కూడా 66 సార్లు ఎందుకు ఇచ్చానంటే తలసీమియా పిల్లలు కానీ, మన కిడ్నీ పాడైపోయిన పిల్లలు కానీ, తర్వాత చాలామంది పిల్లలు నా కళ్ళ ముందే చనిపోయే సన్నివేశాలు నేను ఎన్నో చూశాను. ఎప్పుడు బ్లడ్డే కానీ ఎస్టీబీ కానీ ఇంకా తదుపరి ఎలాంటి కార్యక్రమాలు అయినా సరే నేను ముందుండి చేస్తాను. అలాగే నాకు ఎంతో హెల్ప్ చేస్తున్న సంజీవిని బ్లడ్ బ్యాంక్కి, ఫస్ట్ బ్లడ్ బ్యాంక్కి, సీతానగరం పౌర ప్రజలందరికీ వన్ సెకండ్ thank you. ఇలాగా దీన్ని అన్నిటికంటే బలమైనది ఏంటంటే ఈ 66 సార్లు బ్లడ్ డొనేషన్ చేయడానికి మెయిన్ రీజను మా ఇంట్లో వాళ్ళు ఇచ్చే ఎంకరేజ్మెంట్ అనమాట. నేను ఇచ్చే ప్రతిసారి కూడా బాబు నువ్వు ఇవ్వద్దు అని వాళ్ళు ఏ రోజు కూడా అనరు. వాళ్ళు అన్నా సరే నేను చెప్తాను, అమ్మ బ్లడ్ లేక చాలామంది చనిపోతున్నారమ్మా, నా కళ్ళ ముందు నేను ఎంతోమందిని చూశానమ్మా అంటే సరే బాబు అయితే వెళ్ళు అనేందుకు మా అమ్మగారికి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ one second thank you.
World blood donors day రోజు సతీష్ మరియు వారు మిత్రు బృందం ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా ఆరోగ్యకరమైన పరిణామం. ఇట్లే మిగతా మిత్రులు కూడా గాజువాకలో చాలామందికి ఇన్స్పైర్ చేసి బ్లడ్ క్యాంపులు పెట్టించడానికి కృషి చేసిన సతీష్ వారి యొక్క స్నేహితులకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నేటికి 66 టైమ్స్ బ్లడ్ డొనేట్ చేసి విశాఖ జిల్లాలోనే టాప్ 5లో ఉంచిన సతీష్ మరియు వాళ్ళ మిత్రులు అట్లే 10 సంవత్సరాలుగా క్రమం తప్పకుండా ఇక్కడ బ్లడ్ సంజీవిని వారు సంజీవిని వాలంటరీ బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్న సతీష్ మరియు సంజీవని వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఎలాగే చేసి ఇంకొంతమందిని ఇన్వాల్వ్ చేస్తూ, ఇన్స్పైర్ చేస్తూ ఏంటి ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం. గాజువాకలో హైయెస్ట్ బ్లడ్ కలెక్ట్ చేసేది ఓల్ ఆంధ్రాలో గాజువాక. సంవత్సరానికి 300 బ్లడ్ డోనర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ సంఖ్యని వీళ్ళు పెంచుతున్నందుకు గర్వకారంగా ఉంది. గాజువాక మంచి పేరు తెస్తున్న వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.